In writing
ఈ సభకు నమస్కారములు. నా పేరు వై చెన్నకేశవ రెడ్డి. నేను ఒక సామాజిక కార్యకర్తను, సోషల్ యాక్టివిస్టు. ఈ ప్రాంతాన్ని అంతా మేము అధ్యయనం చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో ఏదైతే మొక్కలు ఉన్నాయో, మొక్కల మీద ధూళి దుమ్ము పడకుండా చూడాలని చెప్పి ప్రొపోనెంట్ గారు కోరుతా ఉన్నాం. ప్రజల యొక్క కోరిక ఏంటంటే, ఇక్కడ పశువులు వస్తాయి, ఆ పశువులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు ఏదైతే మైన్ చేస్తారో ఆ ప్రాంతంలో చుట్టూ కంచె వేయాలని చెప్పి నేను ప్రొపోనెంట్ గారికి, లోపలికి, మైన్ లోపలికి ఈ గొర్రెలు కానీ, మేకలు కానీ, పశువులు కానీ రాకుండా చుట్టుపక్కల ఈ ఎంత మైన్ చేస్తుంటారో అక్కడ కంచె వేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా మనకు ఈ యొక్క పర్యావరణ ప్రభావాలు అనేటివి ఏంటంటే గాలి, నీరు, భూమి, ఈ మూడు మీద ప్రభావాలు పడతాయి. ముఖ్యంగా లోతు చాలా తక్కువ, వీళ్ళు 3 మీటర్లు తీస్తామంటున్నారు. ఉపరితలంగానే మనం భావిస్తాం, లోతు లోపలికి పోదు కాబట్టి ఈ యొక్క దుమ్ము ధూళి పడకుండా ఖచ్చితంగా చూడవలసిన బాధ్యత వీళ్ళకు ఉంటుంది. అదేవిధంగా మనకు రెండు ఫండ్స్ ఉంటాయి, CSR and DMF. CSR fund అనేటువంటి ప్రొపోనెంట్ గారి దగ్గర ఉంటాయి, ఈ క్యాపిటల్లోనే వాళ్ళ దగ్గర ఉంటాయి. కాబట్టి పేద ప్రజలకు, అదేవిధంగా గ్రామాల్లో చెట్ల కోసం ఖర్చు పెట్టాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నేను రిక్వెస్ట్ చేయడం అంటే, DMF fund mining జరిగేటప్పుడు డిఎంఎఫ్ ఫండ్ వస్తుంది. ఆ ఫండ్ కూడా ఎఫెక్టెడ్ గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకే పూర్తి స్థాయిలో 80 to 90% పెట్టాలని ఎంఓఎఫ్ గైడ్లైన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా చేస్తారని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఏదైతే కేంద్రం యొక్క MoEFCC, Minister of Environmental Climate Change వాళ్ళ యొక్క ఆదేశాల ప్రకారము ప్రజలకు ఎలాంటి ఆరోగ్యము ఇబ్బందులు రాకుండా, భూగర్భ జలాలకు ఇబ్బంది లేకుండా, అదేవిధంగా విపరీతమైన చెట్లు నాటాలి. ఇక్కడ మనం చూస్తే చాలా చెట్లు ఉన్నాయి, కానీ మీరు కూడా చెట్లను నాటాలని చెప్పి నేను కోరుకుంటూ, ప్రజల యొక్క ఆరోగ్యం మీద శ్రద్ధ వహిస్తూ మెడికల్ క్యాంపులు పెట్టడం, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, ఎస్సీ వారు ఉన్నట్టు కనిపిస్తుంది. అక్కడ కూడా మీరు చెట్ల పెంచాలని చెప్పి రోడ్ల పక్కన కానీ ఊర్లో కానీ చేయాలని. ముఖ్యంగా నేను కోరికేది ఏంటంటే, ఈ మైన్ వల్ల కానీ ఇంకా రెండు మూడు మైన్ల వల్ల కానీ పొదలకూరును దత్తత తీసుకొని అక్కడ మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పించి, డ్రైనేజ్ కానీ లేదా పంచాయతీరాజు, నేను గమనించింది ఏంటంటే రోడ్లన్నీ క్లీనింగ్ సరిగా లేవు, మార్కెట్ కూడా ఇబ్బందిగా ఉంది పొదలకూరులో. దానికి ఏదైనా మీరు పంచాయతీకి సపోర్ట్ చేస్తూ డబ్బులు ఇవ్వడం కానీ లేకపోతే ఏదైనా చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, మీరు కోఆర్డినేషన్ చేసుకుంటూ ప్రజలకు అనారోగ్యంకు వస్తే మీరు సర్వే చేయించి వాళ్ళకు మందులు కానీ తర్వాత చేయాలని, అదేవిధంగా చిన్నగా ఉంది కాబట్టి క్యాపిటల్, మీరు సిఎస్ఆర్ ఫండ్ ఖచ్చితంగా బీద ప్రజలకు ఖర్చు పెడతారని కోరుకుంటూ, ఈ యొక్క పరిశ్రమకు పర్యావరణ అనుమతులు ఇవ్వాలని, అదేవిధంగా ఎంఓఎఫ్సిసికి సిఫార్సు చేస్తూ నేను ఇంతటితో విరమిస్తున్నాను. నమస్తే, thank you, అందరికీ ధన్యవాదములు.